చూసారా ఇటువైపు ఎన్ని పళ్ళు పడ్డాయో. పైన ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. టైం వచ్చేసి సిక్స్ అలాగ అవుతుంది. పైన క్యాప్ వేసుకోకపోతే ఇగో ఇట్లాగా ఇదంతా పడిద్ది. ఇంత దులిపాము, చేతులు చూడండి ఎట్లా అయిపోయినాయి. ఇగో ఇప్పుడు ఇవన్నీ ఏరాలి. ఇటువైపు నీట్గా ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. మామిడి చూస్తే చిన్న చిన్నగా ఉంటాయి, చూపిస్తా మీకు ఎంత చిన్నగా ఉంటాయో. ఇవి చూడండి, ఇవి చూడండి. ఇదైతే గోలికాయలాగా చిన్న చిన్నగా ఏంటో చిన్నగా ఉంటాయి. ఇది ఒక రకం. ఇవి స్వీట్, ఈ కాయలు స్వీట్ ఉంటాయి, అసలు చాలా బాగుంటాయి. ఈ కాయలు చాలా బాగుంటాయి. ఇవి తింటే సూపర్ ఉంటాయి అసలు. ఇవి తింటే పుల్లగా ఉంటాయి, అస్సలు బాగోవు. అయినా ఇవి ఇవి ఎంత లేవు, మనం వే నా వేలు అంత చిన్న చిన్నగా ఉంటాయి. ఇదైతే చెయ్యి అంత ఉంటుంది, ఇది వేలు అంత ఉంటుంది. ఇవి ఇవి ఒక నాలుగు కాయలు కలిస్తే ఇది ఒక కాయ.